హాయ్ అండి, welcome back to Lasya Collections. This is Kavitha. ఈరోజు కొన్ని నా పట్టు శారీస్ కలెక్షన్ చూపిద్దాం అనుకుంటున్నానండి. Because of my marriage day, మా మ్యారేజ్ డే కాబట్టి కొంచెం మెమరీస్ అనేది తీసుకుందామని చెప్పేసి, ఎలాగో మనం శారీస్ కలెక్షనే కాబట్టి నా శారీస్ కలెక్షన్ కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. ఓకే, వన్ బై వన్ చూపిస్తానండి. This is my first saree collection అండి. తలంబ్రాల శారీ అంటారు కదా, బట్ ఇది నాది ఒరిజినల్ తలంబ్రాల శారీ కాదండి. యాక్చువల్గా నా మ్యారేజ్ అయిన స్టార్టింగ్ ఒక 7 మంత్స్కి మా ఇంట్లో దొంగలు పడ్డారు. నా పెళ్లి చీరలన్నీ దొంగలు తీసుకెళ్ళిపోయారు అనమాట. అందుకని చెప్పేసి నేను ఒక 2 ఇయర్స్ తర్వాత అన్నవరం ఆరు తిరుపతి వెళ్ళేటప్పుడు నాకు లేదు లేదు మా ఊర్లో వచ్చేసి శివరాత్రి అప్పుడు ఫెస్టివల్ ఒకటి జరిగిద్దండి. శివరాత్రి ఫెస్టివల్కి కళ్యాణం మీద కూర్చుంటున్నాము, అప్పుడు తీసుకున్నాను అనమాట. ఇది ఎలాగో నాకు తలంబ్రాల శారీ మిస్ అయిందని చెప్పేసి మళ్ళీ తలంబ్రాల శారీ తీసుకున్నాను అనమాట. ఓకే, చూపిస్తాను చూడండి. బట్ యాక్చువల్గా నా తలంబ్రాల శారీ అయితే మిస్ అయిపోయింది పెళ్ళప్పుడైతే. దొంగలు పడిపోయి నా పెళ్లి శారీస్ అన్నీ ఆల్మోస్ట్ ఒక నియర్ బై ఒక 20 శారీస్ వరకు తీసుకెళ్ళిపోయారు. సాడ్ అనమాట అది. మా వారిదేమో గోల్డ్ తీసుకెళ్ళిపోయారు. ఏం చేస్తాం, మళ్ళీ అలా ఉంది. Okay, this is the my first saree collection అండి, తలంబ్రాల శారీ. ఓకే, దీని మీదకి యాక్చువల్గా అయితే నా పెళ్ళప్పుడు నేను మగ్గం వర్క్ బ్లౌజెస్ ఏం చేయించుకోలేదండి. నియర్ బై 14 ఇయర్స్ అవుతుంది నా మ్యారేజ్ అయ్యి. అప్పటికి మగ్గం వర్కులు ఉన్నాయి కానీ నాకు తెలియలేదు, అప్పుడు నేను చేయించుకోలే. కానీ ఈ శారీ తీసుకున్నప్పుడు మగ్గం వర్క్ కూడా చేయించుకున్నాను బ్లౌజ్కి. బాగుంది చూడండి మగ్గం వర్క్ బ్లౌజ్, చాలా అంటే చాలా బాగుంది. ఓకే, ఫాస్ట్ లాసే ఒకసారి. నెక్స్ట్ అండి, ఇది అది పెళ్లి శారీ అనమాట. ఇది ఒకటి కొంచెం స్వీట్ మెమరీగా మిగిలిందంతే నా శారీస్లో. అది ముందు పీటల మీద కూర్చుంటునేటప్పుడు కట్టుకుంటారు కదా మదర్ వాళ్ళది, ఆ శారీ ఇది ఒక్కటే అండి నా పట్టు పెళ్లి శారీ అనేది మిగిలింది నాకు, ఇది ఒక్కటే. ఇదిగోండి చూడండి, మనకి బాటిల్ గ్రీన్ కలరు చాలా బాగుంది. అప్పుడు ఫొటోస్ కూడా అసలు ఎంత ఎక్సలెంట్గా ఉండేయో దీని మీద. చెప్పా కదా అప్పుడు మగ్గం వర్క్ ఐడియా లేదని, నార్మల్ బ్లౌజ్ అనమాట అప్పుడు. ఈ బ్లౌజ్ అనమాట దీని మీద సూపర్గా ఉంది ఈ శారీ కూడా. అసలు చాలా బాగున్నాయండి దీనిలో పిక్స్ సూపర్గా వస్తున్నాయి. కుదిరితే నేను యాడ్ చేయడానికి ట్రై చేస్తాను ఆ పిక్ని. ఓకే, నెక్స్ట్ స్టాప్ అండి. మా పెద్ద మేనమామ మెట్ల పెళ్ళిళ్ళప్పుడు పెడతారు కదా ఆ శారీ అనమాట. మా మామయ్య అప్పట్లోనే, నా మ్యారేజ్ అయింది 2011లో అండి. అప్పట్లోనే నాకు ఇది అప్పుడే 7000 ఈ శారీ, మంచి శారీ ప్రజెంట్ చేశారు. ఆఫ్టర్ నాది అయిపోయాక ఇది రివర్స్లో ఫోల్డింగ్ ఉంది యాక్చువల్గా. ఇదిగోండి, రివర్స్లో ఫోల్డింగ్ ఉంది. చాలా పెద్ద శారీ అండి ఇది, చాలా పెద్ద శారీ. ఇదిగో చూడండి, ఇలా రివర్స్లో ఫోల్డింగ్ చేసి ఐరన్ చేయించాను నేను. మా మావయ్య అప్పట్లోనే మంచి శారీ ప్రజెంట్ చేశారనమాట నాకు. ఇది ఒకటి వన్ ఆఫ్ the మెట్లు పెళ్ళిళ్ళ శారీ, మేనమామ పెట్టిందనమాట ఈ శారీ. ఈ శారీ వచ్చేసి అప్పుడు తర్వాత మా అన్నయ్య మ్యారేజ్ వచ్చేసి 2013లో అయిందండి. అప్పుడు మా అన్నయ్య మ్యారేజ్ కానీ వర్క్ చేయించుకున్నాను, విజయవాడలో చేయించానండి. బట్ రన్నింగ్ బ్లౌజ్ మీద చేయించేసరికి బ్లౌజ్ అంతా ఖరాబ్ అయిపోయింది. అందుకే ఇప్పుడు అందరూ మళ్ళీ సెపరేట్గా క్లాత్ తీసుకొని వర్క్ చేపిస్తున్నారు. ఇలా రన్నింగ్ శారీ మీద వచ్చిన బ్లౌజ్ మీద వర్క్ చేయించుకుంటే ఇదంతా ఖరాబ్ అయిపోయింది. బట్ మా అన్నయ్య పెళ్ళికి కట్టుకున్నా ఈ శారీ, చాలా బాగుంది. అప్పట్లో ఇలా ఉండేవి మగ్గం వర్క్స్, ఇప్పుడంతా ట్రెడిషన్ మారింది. This is the one of the sweet memory అండి. బట్ మా పాపకి మా మమ్మీ వాళ్ళు తీసుకున్నారు. నేనేం చేశానంటే మా పాప మెజర్మెంట్స్ మీదే వర్క్ బ్లౌజ్ అనేది చేపించాను అప్పుడు పాపకి. బట్ ఆవిడ అస్తమానం వేయదు కదా, ఇక నేను నా సైజ్ చేయించుకొని ఇప్పుడు నేను కట్టుకుంటున్నాను అనమాట ఈ శారీ. ఆవిడకి మళ్ళీ ఎందులైనా చదువుకునే పిల్లల అస్తమానం వేర్ చేయరు కదా, అందుకని చెప్పేసి నేనే కుట్టించుకున్నాను, నా సైజులోనే చేయించుకున్నాను బ్లౌజ్ కూడా. ఈ బ్లౌజ్ నేను చాలా శారీస్ మీదకి వేసాను, మీరు చూసే ఉంటారు. ఎక్సలెంట్గా ఉంది చూడండి, బ్లౌజ్ వర్క్ కూడా సూపర్గా ఉంది. చూసారా ఎంత బాగుందో. ఇది కుదిరితే మా పాప పిక్స్ ఈ శారీలో ఉన్నవి నా శారీ పిక్స్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, ఇందులో మేమిద్దరం ఉంటాం, నేను మా పాప ఈ శారీలో. వీలైతే యాడ్ చేస్తాను. This is the another saree అండి. ఇది కూడా వచ్చేసి మా పాపకి మా మమ్మీ వాళ్ళు ఓనీల్ ఫంక్షన్ అప్పుడు మా పాపకి పెట్టిన శారీ. బట్ ఆవిడ వేసుకోదు, నేనే వేస్తాను దీన్ని కూడా. చూడండి అన్నీ మనకే అనమాట ఈ శారీస్ అన్నీ కూడా. ఇదిగోండి ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. గ్రీన్ కలర్ అండి, అసలు సూపర్గా ఉందండి శారీ మటుకి. అప్పుడు మా పాపకి అసలు ఎంత క్యూట్గా ఉందో ఈ శారీలో, చాలా బాగుంది. తనకి వచ్చేసి ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇది అప్పుడు ఇలా చేయించాను. బ్యాక్ సైడ్ వచ్చేసి కంప్యూటర్ వర్క్ చేయించాను. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ చేయించాను అనమాట. బాగుంది శారీ అంతా కూడా. దీని మీద బ్లౌజ్ వచ్చేసి ఇది. ఎంత ఎక్సలెంట్ కలెక్షన్. మా పాప హాఫ్ శారీ ఫంక్షన్ అప్పుడు శారీ అనమాట ఇది. మా మదర్ వాళ్ళు తీసుకున్నారు. చాలా బాగుంది శారీ. ఇంకో మీకు ఓపెన్ పిక్ కూడా పెట్టినా చూడండి. ఇదిగోండి ఇది వచ్చేసి రన్నింగ్ శారీ. పళ్ళు బోర్డర్ కూడా చూడండి ఎంత హైలైటెడ్ ఉందో. ఇది వచ్చేసి పళ్ళు చూసారా, పళ్ళు ఎంత రిచ్నెస్ ఉందో. సూపర్ శారీ అసలు.
నెక్స్ట్ శారీ చూపిస్తాను అండి. మా పాప హాఫ్ శారీ ఫంక్షన్ అప్పుడు శారీ అన్నమాట ఇది. అసలు అప్పుడు మా పాపది నాది లైక్గా ఉన్నానండి నేను. అందరూ అన్నారు సిస్టర్సా మీ ఇద్దరు అనేవాళ్ళు, అంత బాగుంది శారీ. మొన్న నేను ఎల్లో కలర్ శారీ మీద వేసుకున్నాను చూడండి, వర్క్ బ్లౌజ్ గ్రీన్ది, ఆ శారీ మీదది. ఇప్పుడు ప్రెసెంట్ ఎక్కడో పెట్టాను, కనిపించలేదు. బట్ దాని మీద దీని మీద వర్క్ చేయించిన blouse green colour, yellow colour వడ్రాణం పెట్టుకొని తీసాను చూడండి వీడియోలో, ఆ శారీ మీద బ్లౌజ్ అనమాట. ఇది సూపర్గా ఉందండి ఈ శారీ కూడా. కుదిరితే ఈ పిక్స్ కూడా యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, ఇది కూడా మా మదర్ వాళ్ళే తీసుకున్నారు. పొక్కునూరులో శివరాత్రి బాగా గ్రాండ్గా జరుగుతుంది. మేము పేటల మీదకి వచ్చినప్పుడు మా మదర్ వాళ్ళు తీసుకున్నారనమాట. ఇదిగోండి సూపర్ శారీ, ఇది కూడా చాలా గ్రాండ్గా ఉంది. అప్పట్లో మిర్రర్ వర్క్ బాగా ఫేమస్, మిర్రర్ వర్క్ చేపించాయి ఈ బ్లౌజ్కి, మిర్రర్ వర్క్. సూపర్ కలెక్షన్స్ ఉంటాయి మన దగ్గర. నా శారీస్ అన్నీ మ్యాక్సిమం మా మదరే సెలెక్ట్ చేస్తారండి. అన్నీ బాగున్నాయి అంటారు అందరూ, మరి మీరే చెప్పాలి ఎలా ఉన్నాయి అనేది నా శారీస్ కలెక్షన్ అనేది. ఓకేనా? నెక్స్ట్ వన్, మా అన్నయ్య వాళ్ళ గృహప్రవేశానికి తీసుకున్న శారీ, మా హస్బెండ్ తీసుకున్నారు ఈ శారీ. వర్క్ బ్లౌజ్ వద్దన్నా కూడా చేపించారనమాట అప్పుడు. ఇది కూడా దాని మీద బ్లౌజ్ వచ్చేసి ఇది యాక్చువల్గా ఈ శారీ మీదకి మ్యాచ్ అయిందని చెప్పేసి వేసాను అనమాట. ఇది ఈ బ్లౌజ్ వచ్చేసి చాలా బాగుంటుందండి శారీ. చూపిస్తాను ఒకసారి ఓపెన్ చేసి. ఓకే, ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది చూడండి. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుందండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇది, పళ్ళు వచ్చేసి ఇది. సూపర్ కలెక్షన్స్ ఈ శారీలో కూడా చాలా బాగుంటాయి నేను. సూపర్ శారీ. ఇదిగోండి మీకు పళ్ళు వచ్చేసి ఇది, ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇలా రన్ అవుతుంది అనమాట. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి అది ఇప్పుడు నేను ఉన్నదే అనమాట. ఇది కూడా మ్యాచింగ్. ఇది కూడా రన్నింగ్ బ్లౌజ్ చేపించానండి, ఎందుకంటే స్ట్రాంగ్గా ఉందన్నారు టైలరు, అందుకని అప్పుడు దీని మీదే చేపించాను. బాగుంది అన్నారు అప్పుడు. కుదిరితే ఈ పిక్ కూడా ఉంటే ట్రై చేస్తా. నెక్స్ట్ వన్ కలెక్షన్ అండి. ఇది మా అన్నయ్య ఒక పెళ్ళైన ఒక 6 ఇయర్స్కో ఏమో ఒక 1 ఇయర్ రాఖీ కట్టినందుకు nandigama వచ్చారు, అప్పుడు కొన్న శారీ ఇది. ఆ శారీ వచ్చేసి ఇది దాని మీదకి బ్లౌజ్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ ఉంది, బట్ నేను ఇది కూడా ట్రై చేశాను అనమాట. ఇది వచ్చేసి రెడీమేడ్ క్లాత్ తీసుకొని క్లాత్ని ఇలా స్టిచ్ చేయించుకున్నాను దీని మీదకి. ఓకే, మనకి మంచి రెడ్ కలర్లో గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంది సారీ. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు, చాలా బాగుందండి శారీ. ఇది కూడా దీనిలో కూడా పిక్స్ ఉంటాయి.
Mummy call.
ఎవ్రీ పిక్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది వచ్చేసి టిష్యూ శారీ అండి. ఇది కూడా అన్నయ్య వాళ్ళ గృహప్రవేశానికి వాళ్ళు పెట్టారు, అమ్మ వాళ్ళు పెట్టిన శారీ అనమాట. ఇది చాలా బాగుంది చూడండి మనకి. ఇది యాక్చువల్గా మా పాపకి, మా పాప ఫంక్షన్ అప్పుడు హాఫ్ శారీ కుట్టించాలని ఉంది నాకు, బట్ కొంతమంది అంత లుక్ రాదేమో అన్నారు. సో అందుకని చెప్పేసి వేరే దానికి వేరే చాయిస్కి వెళ్ళాను. వేరే టిష్యూలో రెడ్ కలర్ తీసుకున్నాను అనమాట. దాని మీద బ్లౌజ్ వచ్చేసి ఇది వర్క్ చేయించుకున్నాను. చాలా బాగుంది. ఇది చాలా కొంచెం గ్యాప్ ఇచ్చాను దీనికి, మా పాపకు లెహంగా కుట్టించాలని, బట్ వద్దులే అన్నారని చెప్పేసి అందరూ ఇక నేనే కుట్టించేసుకున్నాను. ఇది బ్లౌజ్ దీని మీద చాలా బాగుందండి ఈ శారీ కూడా. టిష్యూ అనమాట ఇది. ఇదిగోండి మీకు పళ్ళు వచ్చేసి ఇది రన్నింగ్ ఉంటుంది. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. కుదిరితే పిక్స్ అన్నీ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. నా కలెక్షన్ నచ్చితే కనుక లైక్ చేయండి. pattu sarees collection stop. ఇది వచ్చేసి మామూలు, ఇది కూడా టిష్యూయేనండి. ఇది మా ఊర్లో అమ్మవారిది ఒక పూజ జరిగింది తోటరావులపాడులో. ఆ పూజ సందర్భంగా అమ్మ వాళ్ళు పెట్టిన శారీ అనమాట. ఆహా, ఇది మా గృహప్రవేశానికి పెట్టిన శారీ అండి. మా అమ్మ వాళ్ళు పొక్కునూరులో మాది గృహప్రవేశం జరిగింది, గృహప్రవేశానికి పెట్టిన శారీ అనమాట అమ్మ వాళ్ళు. ఇందాక చూపించిందేమో అన్నయ్య వాళ్ళ గృహప్రవేశానికి నాకు పెట్టింది, ఇదేమో మాది పొక్కునూరులో గృహప్రవేశానికి జరిగిన శారీ అనమాట. ఇది వచ్చేసి నేను నార్మల్ బ్లౌజే కట్టుకున్నానండి, నార్మల్ బ్లౌజే అనమాట. వర్క్ ఏం చేయించలేదు దీనికి, బట్ సూపర్గా ఉంది చూడండి. జూమ్ చేస్తున్నావా? జూమ్ అంటే తెలుసా నీకు? చేస్తాను అసలు మరి? మరి అందుకే నేను అక్కని తీయమనేది.
స్టార్ట్.
ఇది వచ్చేసి మనకి గ్యాప్ బోర్డర్ వచ్చేసి బాగా బిగ్ బోర్డర్ వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంటుంది లంగాలకి, లెహెంగాస్కి సూపర్గా ఉంటుంది. హాఫ్ శారీ కుట్టించడానికి ఇన్ ఫ్యూచర్ మా అమ్మాయికి ఇది కుట్టిస్తా, అమ్మాయికి లంగా జాకెట్ కుట్టిస్తాను అనమాట దీన్ని కూడా. ఓకే, నెక్స్ట్ వన్. దీని బ్లౌజ్ ఎక్కడో పెట్టాను నేను. శారీస్ అన్నీ ఒక చోట, బ్లౌజెస్ అన్నీ ఒక చోట పెడుతున్నానండి. Because of ఇప్పుడు మన శారీస్ కలెక్షన్ అయ్యేసరికి బ్లౌజెస్ అన్నీ ఒక చోట పెడుతున్నాను. ఏ బ్లౌజ్ మ్యాచ్ అయితే ఆ శారీ వేసి మీకు చూపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ కలెక్షన్ This is the next one అండి. ఇది కూడా ఏదో అకేషన్కి మా బ్రదర్ వాళ్ళు పెట్టింది అనుకుంటున్నాను నేనైతే, నాకైతే గుర్తులేదు. ఇది కూడా టిష్యూలేనండి. మనకి బచ్చల గ్రీన్ కలర్, సీ గ్రీన్ కలర్లో వచ్చేసి మనకి యాష్ కలర్ బార్డర్ వస్తుంది. బాగుంటుంది చూడండి ఈ శారీ కూడా. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి ఉంటుంది, ఎక్కడో ఉంటుంది, చెప్పాను కదా బ్లౌజెస్ అన్నీ ఒక చాడ పెడుతున్నా నేనని. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇది ఒకసారి చూపిస్తాను. ఇది దీని మీద బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. మనకి గ్రే, ఎలిఫెంట్ గ్రే కలర్లో వస్తుంది. చాలా బాగుంటుంది ఈ శారీ కూడా, బాగా రిచ్ లుక్ ఉంటుంది అసలు. శారీ ఆల్ ఓవర్ మొత్తం ఇలా మనకి పట్టు శారీస్ కలెక్షన్ అన్నట్టు ఇక చాలా బాగుంటుందండి ఈ శారీ కూడా. నేను పెద్దగా శారీస్ కొనుక్కోనండి అసలు, ఎవరైనా పెడితే తప్పితే. ఇంకోండి బ్లౌజ్ వచ్చేసి, పళ్ళు వచ్చేసి ఇది చాలా బాగుంటుంది. నేను చాలా తక్కువ అసలు, కానీ ఎక్కువగా అమ్మ మమ్మీ వాళ్ళు కానీ ఎవరో ఒకరు తీసుకుంటూ ఉంటారు. Okay, stop. This is the another one అండి, టిష్యూ శారీ ఇది. అప్పుడు మా అక్క వాళ్ళ అమ్మాయి ఫంక్షన్ కోసం కొనుక్కున్నా. అప్పుడు సుమా కట్టుకుందండి ఈ శారీస్, భలే అనిపించింది అప్పుడు సుమా కట్టుకున్నప్పుడు, యాంకర్ సుమా. అందుకని నేను కూడా కొనుక్కున్నాను అనమాట. చాలా బాగుంది చూడండి శారీ. టిష్యూ శారీ అండి. బ్లౌజ్ వచ్చేసి వర్క్ ఏం చేయించలేదండి, మామూలుగానే కట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ వితౌట్ వర్క్సే బాగా ఫేమస్ అవుతున్నాయి కదా, ఫుల్ హ్యాండ్స్ పెట్టి. చాలా బాగుందండి ఈ శారీ కూడా. ఓకే, నెక్స్ట్ వన్ అండి. మనకి ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా ఇలానే ఉంటుంది, ఒకసారి చూపిస్తాను. ప్లెయిన్ శారీ అనమాట, చాలా బాగుంటుంది ఈ శారీ. పట్టు అండి, ఇది కూడా పట్టు శారీయే. మీకు శారీ అక్కడక్కడ ఇలా లైన్స్ వస్తాయి. కొంచెం ఇది డ్యామేజ్ కూడా వచ్చింది చూడండి, ఏదో ఫంక్షన్కి వెళ్తే ఆటోలో పట్టేసింది ఇది. వెరీ సాడ్ అనమాట. ఓకే, ఇదిగోండి మీకు పళ్ళు వచ్చేసి ఇది, పళ్ళు వచ్చేసి గ్రాండ్గా ఉంటుంది అనమాట. దీని బ్లౌజ్ వచ్చేసి ఇదండి. అప్పుడు ఏదో లేసు నేనే కొనుక్కొని నేనే అటాచ్ చేసుకున్నా. అప్పట్లో లేస్ ఇలా అటాచ్ చేసుకున్నాను అనమాట, ట్రై చేసామన్నమాట. మొన్న నేను మాది 1K celebrations అప్పుడు ఈ బ్లౌజ్ యాడ్ వేసుకుంది.
1K celebrations అప్పుడు ఈ బ్లౌజ్ వేసుకుంది, చూపిస్తాను. ఇదిగోండి లేస్ అండి, ఇది నేను లేస్ కొనుక్కొని అటాచ్ చేయించుకుంది అప్పుడు. Next one, and this is the another one అండి, బచ్చలపల్లి రంగు. ఇది ఎప్పుడు తీసుకున్నానంటే అప్పుడు నా శారీస్ అన్నీ పోయినాయి అని చెప్పేసి, నా ఫస్ట్ ప్రెగ్నెంట్ అప్పుడు మా అత్తయ్య వాళ్ళు శారీస్ అన్నీ పోయినాయి అని చెప్పేసి అప్పుడు మళ్ళీ ఒక శారీ తీసుకున్నారనమాట. మా ఫస్ట్ మ్యారేజ్ డేకి తీసుకున్న శారీ ఇది, చాలా బాగుంది చూడండి. ఇది మా అన్నయ్య ఎంగేజ్మెంట్కి కట్టుకున్నాను నేను ఈ శారీని. దీనికి కూడా వర్క్ బ్లౌజే ఉంటుందండి. దీనికి వర్క్ చేయించుకున్నప్పుడు మా అన్నయ్య పెళ్ళికి అన్ని వర్క్ శారీసే వేసానండి. ఎక్కడో పెట్టాను, బట్ వర్క్ ఉంటుంది దానికి కూడా. ఓకే, అదిగోండి పళ్ళు వచ్చేసి ఇది. బట్ ఇప్పుడు ఎవరో వేయట్లేదు ఈ శారీస్. ఇది కూడా మా అమ్మాయికి లెహంగా కుట్టిస్తా. ఓకే, thank you అండి. ఇప్పటిదాకా నాకు పట్టు శారీస్ కలెక్షన్స్ ఇంకా ఉన్నాయి, వర్క్ శారీస్, ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి. బట్ ఇంకొకసారి చూపిస్తా, ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంది చూపించమంటే చూపిస్తాను. ఓకేనా? కొత్త వాళ్ళైతే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.